స్వామి శరణం. తలపై అక్షతలు ఎందుకు వేస్తారు? పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకునేటప్పుడు పాదాలకెందుకు నమస్కరిస్తాం? అక్షతలు అంటే మనందరికీ తెలుసు. బియ్యంలో పసుపు కలిపి ఏ పండుగ వచ్చినా, ఏదైనా శుభకార్యాలు జరిగినా దేవాలయాల్లోనూ మన పెద్దలు మనల్ని ఆశీర్వదించడానికి మనపై అక్షతలు వేస్తారు. అయితే ఈ అక్షతలు వేయడంలోని పరమార్థం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్షతలు అంటే క్షతం కానివి అని అర్థం. అంటే రోకలి పోటుకు విరగనివి అని, శ్రేష్టమైన బియ్యం అన్నమాట. అలాంటి బియ్యాన్ని పసుపు మరియు నెయ్యితో లేక నూనెతో కలిపి అక్షతలు తయారు చేస్తారు. నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కొక్క ధాన్యాన్ని దాన వస్తువుగా పేర్కొంటారు. ఆ రకంగా నవగ్రహాల్లో చంద్రుడికి ప్రీతికరమైన దాన వస్తువు బియ్యం. చంద్రుడు మనస్సుకు అధినాయకుడు. మనిషి మనస్సు, బుద్ధి, గుణము, వ్యసనము వీటన్నిటికీ చంద్రుడే కారణమని, మనిషిపై చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుందని మన పెద్దల నమ్మకం. అందుకే ఆ చంద్రుడికి సంకేతమైన బియ్యం కూడా మనిషి మనస్సుపై ప్రభావం చూపుతుందని, మనోధర్మాన్ని నియంత్రిస్తాయి అని గట్టిగా విశ్వసిస్తారు. అందుకే అక్షితలను తలపై వేసి ఆశీర్వదిస్తారు. ఇక సైంటిఫిక్గా చెప్పాలంటే బియ్యానికి విద్యుత్ శక్తిని గ్రహించే తత్వం ఉంది. దేహం ఒక విద్యుత్ కేంద్రం. విద్యుత్ సరఫరాలో హెచ్చుతగ్గులు సాధారణం. ఈ వ్యత్యాసాలు మనిషి మనసు మీద, ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి పెద్దలు మనపై అక్షితలు వేసే ఆశీర్వదించే సమయంలో వారి దేహంలోని విద్యుత్తులో కొంత భాగం ఈ అక్షితలను తాకుతాయి. ఆశీస్సులు ఇచ్చే వాళ్ళ నుంచి పుచ్చుకునే వాళ్ళకి కొంత విద్యుత్ బదిలీ అవుతోంది. అంతేకాదండి, మనిషి దేహంలో విద్యుత్ కేంద్రాలు ఇరవై నాలుగు ఉంటాయట. వాటిలో ప్రధానమైనది శిరస్సు. అది విద్యుత్ ఉత్పత్తికి కేంద్రమే కాదు, విద్యుత్ ప్రసార కేంద్రం కూడా. ఇక తలపై అక్షితలు వేయడం ద్వారా వాటిలోని విద్యుత్తును గ్రహించి దేహానికి ప్రసారం చేస్తుంది శిరస్సు. ఈ కారణంగా అక్షతల ద్వారా పెద్దలలో ఉండే సాత్విక గుణం పిల్లలకు లభిస్తుంది. ఇక పసుపు క్రిమి సంహారకం. ఆశీస్సులు ఇచ్చే వారికి ఎటువంటి చర్మ వ్యాధులు లాంటివి ఉన్నా అవి ఆశీస్సులు పుచ్చుకునే వారికి రాకుండా ఉంటాయి. పెద్దలు, విద్వాంసులు, గురువులు, తల్లిదండ్రులు శుభకార్యాల్లో మనకు అక్షితలు వేసి శిరస్సును తాకి ఆశీర్వదించడంలో అంతర్యం, పరమార్థం ఇదే. ఇక ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే జీవుడికి సంకేతం బియ్యమేనట. అన్నాద్భవంతి భూతాని, అని భగవద్గీతలో మూడవ అధ్యాయంలో చెప్పబడింది. జీవులు అన్నం చేత పుడతారట. ఈ అన్నం తయారీకి మనం ఉపయోగించే ధాన్యం బియ్యం. భగవంతునిపై అక్షితలు వేసి నమస్కరించడం అంటే జీవుడు ఈ అన్నంలో పుట్టి తిరిగి భగవంతుడిలోకి చేరడమే. పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకునేటప్పుడు పాదాలకెందుకు నమస్కరిస్తాం? పెద్దల దగ్గర మనం ఆశీర్వాదం తీసుకునేటప్పుడు వారి పాదాలకు నమస్కరించడం మన సాంప్రదాయం. అయితే అలా చేయడంలోని అర్థమేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన శరీరంలో తల ఉత్తర ధ్రువం అయితే పాదాలు దక్షిణ ధ్రువం. వ్యతిరేక ధ్రువాలే ఆకర్షించుకుంటాయి. అప్పుడే కదా శక్తి విడుదలవుతుంది. అలానే మనం పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకునేటప్పుడు మన తలను వారి పాదాలకు తాకించి ఆశీర్వాదం తీసుకుంటాం. అప్పుడు వారి పాదాల్లోని దక్షిణ ధ్రువం మన తలలో గల ఉత్తర ధ్రువంతో ఆకర్షితమై శక్తిని వెలువరుస్తుంది. అందువలనే మన హిందూ సాంప్రదాయంలో పెద్దల కాళ్ళకు నమస్కరిస్తాం. చూసారా, ఇలా మన సాంప్రదాయాల్లో ప్రతి దానికి ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. మన సాంప్రదాయాలను అర్థం లేనివని కొట్టి పారేయకుండా వాటిలో పరమార్థం తెలుసుకొని ఆచరిద్దాం. ధర్మో రక్షతి రక్షితః. స్వామి శరణం.